ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. మాతాపితృగురుదేవతాభ్యో నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Vaisakha Puranam స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గతం 3వ అధ్యాయం. వివిధ దానములు వాని మహత్యములు. నారద మహర్షి మాటలను వినిన అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి, ఓ మహర్షి, వైశాఖ మాసమున చేయదగిన దానము ఇవి ఏనా, మరి ఇంకను ఏమన్నా ఉన్నవా అని అడిగాను. వాని ఫలితములు కూడా దయుంచి వివరింపుమని కోరాను. అంతటా నారద మహర్షి ఇట్లా నేను, చల్లని గాలి తగులుచు సుఖనిద్రను కలిగించు పర్యంకమును అనగా మంచమును సద్బ్రాహ్మణ గృహమునకు దానమిచ్చిన వారు ధర్మ సాధనకు హేతువైన శరీరమున వ్యాధి లేకుండా జీవింతురు. ఎట్టి తాపత్రయములు ఆది వ్యాధులు లేకుండా సుఖముగా జీవింతురు. ఇహలోకములను అనుభవింతురు. పాపములు లేకుండుందురు. అంతేకాదు, మహాయోగులు సైతం పొందలేని అఖండ మోక్ష సామ్రాజ్యమును పొందుదురు. వైశాఖ మాసము ఎండలకు బాధపడిన వారికి, అలాగే బ్రాహ్మణ శ్రేష్ఠులకు శ్రమను పోగొట్టునట్టి ఉత్తమ పర్యంకమునిచ్చి ఇహలోకమున నెట్టి బాధను పొందరు. ఆ సత్పురుషుడు, ఆ సద్బ్రాహ్మణుడు శయనమునపై శయనించినను కూర్చున్నప్పుడును దాత తెలిసి తెలియక చేసిన సర్వపాపములు అగ్నిచే కర్పూరము దహింపబడినట్లు నశించును. ఇహలోక సుఖముల అనుభవించిన దాత మోక్షము పొందును. స్నానం మాత్రముననే పుణ్యములనిచ్చు వైశాఖ మాసం పరుపు లేక వస్త్రము మనగ మంచముపై మంచి ఆచ్ఛాదనము గల పరుపును ఉత్తమమైన ఆహారమును దానము చేయువారు చక్రవర్తులై చక్రవర్తి సమానులై తమ వంశము వారితో పాటు శారీరక మానసిక బాధలు లేకుండా సుఖశాంతులతో అభివృద్ధి పొందుదురు. ఆయురారోగ్యములు కీర్తి ప్రతిష్టలను పొందుదురు. 100 తరముల వరకు వాని కులమున ధర్మహీనుడు జనింపడు, తుదకు ముక్తి పొందును. శ్రోత్రియుడైన సద్బ్రాహ్మణుడు ఆ మంచముపై పరుపుతో పాటు దిండును కూడా దానమిచ్చినచో సుఖనిద్రకు కారణమైన మంచమును పరుపును దిండును ఇచ్చుటచే ఆ దాత అందరకు సన్ని విధముల ఉపకారము చేయువాడై ప్రతి జన్మయందును సుఖవంతుడు భోగవంతుడు ధర్మపారాయణుడై అన్నిటా విజయం పొందును. 7 జన్మల వరకు మహావైభవంగా గడిపి తుదకు ముక్తి నొందుదును. తనతో పాటు 7 తరముల వారికి ముక్తి కలిగించును. గడ్డి, తుంగ మున్నగు వానిచే నిర్మితమైన చాపను దానమిచ్చినచో శ్రీ మహావిష్ణువు సంప్రీతితో తానే దాని యందు శయనించును. ఊర్న ఉన్ని గొర్రెబొచ్చు నీటి యందు పడినను తడవక నుండును. అట్లే పర్యంక శయ్యదానం చేసిన వారు సంసార సముద్రంలోనున్నను ఆ వికారములంతటిని స్థితి పొందుదురు. అట్టి పర్యంక శయ్యాదానం చేయలేని వారు చాపదానమును చేయవచ్చును. శక్తియుండి పర్యంక శయ్యాదానం చేసిన వచ్చునట్టి పుణ్యమే అశక్తులై కట శయ్యాదానం అనగా చాపదానం చేసిన వారికి వచ్చును. పడుకొనిన వారికి నిద్రచే శ్రమ దుఃఖము నశించును. అట్టి నిద్రను కలిగించు కటదానము దాతకు సర్వసుఖములు నిచ్చును. రాజా, వైశాఖ మాసమున కంబలి రగ్గు దానము చేసిన వానికి అపమృత్యువు అనగా మృత్యుభయం పోగొట్టి చిరకాలం నిశ్చింతగా సుఖజీవనం కలవానిగా జీవించును. ఎండచే పీడింపబడిన వానికి వస్త్రమును దానము చేసిన సో పరిపూర్ణ ఆయుర్దాయం అంది తుదకు ముక్తినందును. తాపమును పోగొట్టు కర్పూరమును దానమిచ్చినచో ముక్తి ఆనందము కలుగును. అలాగే దుఃఖములు కూడా నశించును. ఉత్తమ బ్రాహ్మణునకు పుష్పములు దానమిచ్చినచో సర్వజనులను వశపరుచుకున్న మహారాజై చిరకాలం సుఖించును. కుమారులు మనవలు మున్నగు వారితో సర్వసౌఖ్యముల నుండి ముక్తినందును. సూర్యుడు మేషరాశిలో నుండగా వైశాఖ మాసమున కర్పూర తాంబూల దానమిచ్చినచో చక్రవర్తి అయి మోక్షం పొందును. చర్మమునకు ఎముకలకు గల సంతాపమును పోగొట్టు చందనము దానమిచ్చినచో సంసార తాపత్రయం నశించి సుఖించును. దుఃఖములు పాపములు లేకుండా జీవించి ముక్తినందును. కస్తూరి మున్నగు సుగంధ ద్రవ్యములు నిచ్చినచో నెట్టి బాధలు లేకుండా జీవించి మోక్షం పొందుదురు. పద్మమాలను గాని అడవి మల్లెల మాలను గాని దానమిచ్చినచో చక్రవర్తి అయి సర్వజన మనోహరుడై చిరకాలము జీవించి ముక్తినందును. వైశాఖమున మొగలి మల్లె పువ్వులు దానమిచ్చినచో మధుసూదనుని అనుగ్రహమున సుఖభోగములు పొంది ముక్తినందును. పొడచెక్కలను సుగంధ ద్రవ్యమును కొబ్బరికాయలను దానమిచ్చినచో నేడు జన్మల 7 జన్మల వరకు బ్రాహ్మణుడై జన్మించి వేద పండితుడు ధనవంతుడై ఉండి 7 తరముల వారితో గడిపి ముక్తి నొందును. సద్బ్రాహ్మణుని ఇంటిలో విశ్రాంతి మండపమును కట్టించి ఇచ్చినచో వాని పుణ్యము ఎంతయని చెప్పుటకు మాటలకందనిది. నీడనిచ్చు మంటపము, నీడలనున్న ఇసుక తిన్నెలు, చలివేంద్రము వీటిని నిర్మించి బాటసారులకు జనులకు ఉపకారం చేసిన వారు లోకాధిపతులగుదురు. మార్గమున తోట, చెరువులు, నూయి, మండపము వీనిని నిర్మింపచేసిన వానికి పుత్రులు లేకున్నను ధర్మలోపము అందువలన భయము లేదు. నూయి, చెరువు, తోట, విశ్రాంతి మంటపము, చలివేంద్రము పరులకు ఉపయోగించు మంచి పనులు చేయుట, పుత్రుడు ఇని ఏడును సప్త సంతానములని పెద్దలు చెప్పుచున్నారు. వీనిలో ఏ ఒక్కటి చేయకున్నను మానవునకు పుణ్యలోక ప్రాప్తి లేదు. సత్శాస్త్ర శ్రవణము, తీర్థయాత్ర, సజ్జన సాంగత్యము, జలదానము, అన్నదానము, అశ్వత్థారోహణము అనగా రావి చెట్టును నాటుట, పుత్రుడు అని ఏడింటిని సప్త సంతానములని వేదవేత్తలు చెప్పుచున్నారు. వందల కొద్ది ధర్మకార్యములు చేసినను సంతానము లేని వారికి పుణ్యలోక ప్రాప్తి లేకుండుటచే అతడు పైన చెప్పిన 7 సంతానములో యథాశక్తిగా దేనినైనను ఏ ఒక్క దానినైనను చేసి దానము చేసి సంతానవంతుడై పుణ్యలోకములో ఉండవచ్చును. పుణ్య పాప వివేకము లేని పశువులు, పక్షులు, మృగములు, వృక్షములు సద్ధర్మాచరణ లేకపోవుటచే పుణ్యలోక ప్రాప్తి పొందవు. కానీ పుణ్యపాప వివేచన శక్తి కలిగిన మానవులు సద్ధర్మములను ఆచరించినచో వారికి పుణ్యలోకము ఎట్లు కలుగును? ఉత్తమములైన పొడచెక్కలు, కర్పూరము మున్నగు సుగంధ ద్రవ్యములు కల తాంబూలములను సద్బ్రాహ్మణులకు దానమిచ్చిన వారి పాపములన్నీ పోవును. తాంబూలదాత కీర్తి ధైర్యమును సంపదను పొందును నిశ్చయం. రోగి అయిన వాడు తాంబూల దానం ఇచ్చినచో రోగవిముక్తుడగును. ఆరోగ్యం కలవాడు తాంబూల దానమిచ్చినచో ముక్తి నొందును. వైశాఖ మాసమున తాపహారకమైన తక్రమును అనగా మజ్జిగను దానమిచ్చిన వాడు విద్యావంతుడు, ధనవంతుడు అగును. కావున వేసవి కాలమునందు తక్రదానం అనగా మజ్జిగ దానం తప్పక చేయదగినది సుమా. వేసవి కాలమున ప్రయాణం చేసి అలసిన వానికి మజ్జిగనిచ్చిన మరింత పుణ్యము కలిగింతును. నిమ్మ పండ్ల రసము ఉప్పు కలిపిన మజ్జిగ అయినా దప్పిక గలవానికి హితకరమగునుగా ఉండును. వైశాఖ మాసమున దప్పిక తీరుటకై బాటసారులకు సద్బ్రాహ్మణులకు పెరుగుకుండ ఇచ్చినచో కలుగు పుణ్యమెంతటిదో నేను చెప్పజాలను. అనంత పుణ్యము కలుగునని భావం.
లక్ష్మీ వల్లభుడైన మధుసూదనునకు ప్రియమైన వైశాఖ మాసమున శ్రేష్టమైన బియ్యమును దానమిచ్చిన వారు పూర్ణ ఆయుర్దాయము కలిగి జీవింతురు. అన్ని యజ్ఞములు చేసిన పుణ్యఫలము పొందుదురు. తేజోరూపమైన గోఘృతమును అనగా ఆవు నెయ్యి సద్బ్రాహ్మణులకు దానమిచ్చిన వారు అశ్వమేధయాగ పుణ్యమునొంది తుదకు vishnu చేరెదరు. vishnu ప్రీతికరమైన వైశాఖ మాసమున బెల్లమును దోసకాయ అనగా పండు దోసపండును దానమిచ్చిన వారు సర్వ పాపములను పోగొట్టుకుని శ్వేత ద్వీపమున నివసింతురు. పగటి ఎండకు అలసి వచ్చిన వానికి సాయంకాలమున చెరకు గడను బ్రాహ్మణునకు దానమిచ్చినచో వానికి కలుగు పుణ్యమంతయు అనంతము. వైశాఖ మాసమున సాయంకాలమున ఎండకు అలసిన బ్రాహ్మణునకు పానకమును దానమిచ్చినచో చేసిన పాపములను పోగొట్టుకొని విష్ణులోకము చేరుదురు. పండ్లను పానకమును దానమిచ్చిన చో దాత యొక్క పితృదేవతలు అమృతపానం చేసినంత ఆనందం పొందుదురు. అనగా పండ్లను పానకమును దానం చేసినచో పితృదేవతలు సంతృప్తి చెందెదరు. వారికి అమృతపానం చేసినంత ఆనందం పొందుదురు. ఈ వైశాఖ మాసమున పానకము దానం చేస్తే పితృదేవతలు వారు తాము అమృతపానం చేసినంత ఆనందం పొందెదరు. దాతకు వాని పితృదేవతల ఆశీస్సులు ఖచ్చితంగా లభించును. వైశాఖ మాసమున పానకముతో పాటు మామిడి పండ్లను దానమిచ్చినచో సర్వపాపములు హరించును, పుణ్యలోక ప్రాప్తి కలుగును. చైత్రమాసమునందలి అమావాస్యనందు పానకము నిండిన కుండను దానం చేసినచో గయా క్షేత్రమున 100 మార్లు పితృశ్రాద్ధం చేసినంత పుణ్యం కలుగును. ఆ పానకమును కస్తూరి, కర్పూరము, వట్టివేర్లు మున్నగు వానితో కలిపి చైత్రమాసమునందలి అమావాస్యయందు దానం చేసినచో వివిధ రీతులలో చేయవలసిన షణ్ణవతి అనగా 96 రకముల శ్రాద్ధములు నిర్వర్తించిన పుణ్యం కలుగును అని నారదుడు అంబరీష మహారాజుకు వివరించెను. మాఘ మాసము, కార్తీక మాసము, వైశాఖ మాసము అతి ప్రాముఖ్యమైనవి. శ్రీమాత్రే నమః. జయ గురుదేవదత్త.